నమస్కారం రైతు మిత్రులారా, నా పేరు అనిల్, Fasal కంపెనీ నుంచి. ఈరోజు మనం మహారాష్ట్రలోని సోలాపూర్ జిల్లాలో మొహోళ్ అనే తాలూకాలో ఒక రైతు యొక్క ద్రాక్ష తోటలో ఉన్నాము. మనం ఈరోజు మొట్టమొదటిసారిగా Fasal కంపెనీ యొక్క బేసిక్ irrigation system automation సిస్టమ్ని ఈ ద్రాక్ష తోటలో మనం అమర్చబడడం జరిగింది. సో ఇప్పుడు మనము ద్రాక్ష తోటలో నీటి యొక్క వినియోగము, నీటి యొక్క యాజమాన్య పద్ధతులు irrigation automation సిస్టమ్ ద్వారా ఎలా మనం చేయగలుగుతామో దాన్ని చూద్దాం. దాని గురించి వివరిస్తాను. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే total Fasal irrigation system automation సిస్టమ్ని మనం ఇక్కడ ఇన్బిల్డ్ చేసినాము. సో ఇందులో 3 పార్ట్స్గా మనం డివైడ్ చేయొచ్చు. ఒకటి ఫసల్ది ఆటోమేషన్ సిస్టమ్ది కంట్రోలర్, ఒకటి వైఫై రౌటర్ అండ్ ఇంకోటి ఎలక్ట్రిక్ ప్యానల్ మొత్తం. అండ్ అలాగే ఇక్కడ మనం ఒకటి ఎలక్ట్రిసిటీ సేఫ్టీ కోసం వీగార్డ్ కంపెనీది ఒకటి మనము స్టెబిలైజర్ యూస్ చేసాము. సో నార్మల్గా మనం Fasal controller గురించి మాట్లాడినట్టయితే ఈ Fasal controller ఏం చేస్తుంది అంటే ఇందులో 16 పిన్నుల నుంచి 16 పిన్నులది Fasal controller అనేది ఉంటుంది. ఆ 16 పిన్నుల ద్వారా మనము దాదాపు 16 వాల్వ్స్ మనం సెట్ చేసుకోవడానికి ఆస్కారంగా ఉంటుంది. 16 వాల్వ్స్కి మనం డైరెక్ట్ ఆటోమేటిక్గా కంట్రోలర్ నుంచి మనము irrigation automation ద్వారా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. దాని తర్వాత ఒకటి మనం వైఫై రౌటర్ ఒకటి అమర్చాము. ఈ వైఫై రౌటర్లో సిమ్ కార్డు ఉంటుంది. ఆ సిమ్ కార్డు ద్వారా నెట్వర్క్ని గ్రాస్ప్ చేసుకొని ఈ వైఫై రౌటర్ ద్వారా ఈ Fasal controller అనేది నెట్వర్క్ ద్వారా పనిచేస్తూ ఉంటుంది. ఈ నెట్వర్క్ లేకపోతే ఈ కంట్రోలర్ అనేది మనకు మొబైల్కి ఇండికేషన్స్ ఇవ్వడానికి ప్రాబ్లం అవుద్ది. కాబట్టి ఈ వైఫై రౌటర్ యొక్క కంట్రోలర్, వైఫై రౌటర్ యొక్క సిగ్నల్స్ని యూజ్ చేసుకొని కంట్రోల్కి డేటా పంపించినప్పుడు అది మనకు మొబైల్ ద్వారా కనెక్ట్ చేయడానికి ఆస్కారంగా ఉంటుంది. దాని తర్వాత ఎలక్ట్రిక్ ప్యానల్. ఎలక్ట్రిక్ ప్యానల్ ఏంటంటే నార్మల్గా కంప్లీట్గా మన ఎలక్ట్రిసిటీ యొక్క వోల్టేజ్ని మేనేజ్ చేసుకోవడానికి ఈ ఎలక్ట్రిక్ ప్యానల్ అనేది యూజ్ అవుతుంది. దీనిలో మనకు 2 ఆప్షన్స్ ఇచ్చారు. ఒకటి ఆటోమేటిక్గా, ఒకటి మాన్యువల్గా మనం కూడా వాల్వ్స్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి ఆస్కారంగా ఉంటుంది. మనం ఎప్పుడన్నా నార్మల్గా మాన్యువల్గా చేసుకోవాలన్నా కూడా ఇక్కడ మాన్యువల్గా మనం చేసుకోవచ్చు. అదే మొబైల్ నుంచి డైరెక్ట్గా ఆపరేట్ చేసుకోవాలంటే ఇక్కడ మొబైల్ నుంచి డైరెక్ట్గా ఆపరేట్ చేసుకోవడానికి మనకి ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. అలాగే ఈ స్టెబిలైజర్ ఏంటంటే టోటల్ సిస్టంలో ఏదన్నా ఎప్పుడైనా కరెంట్ హెచ్చు తగ్గులు జరిగినప్పుడు కానీ, ఏదన్నా ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ ఇదంతా పాడైపోకుండా కాలిపోకుండా ఉండడానికి మనము ఈ జాగ్రత్తలు వహించడానికి ఆస్కారం ఉంటుంది అన్నట్టు. రైతు మిత్రులారా, ఇప్పుడు మనము నార్మల్గా ఇప్పుడు solenoid వాల్వ్స్ గురించి మాట్లాడుకుందాము. ఇవి నార్మల్గా 4 ఇంచుల solenoid వాల్వ్స్ ఉన్నాయి. ఇవి మనం ఆటోమేషన్ యూనిట్ స్టార్ట్ చేయగానే ఈ solenoid వాల్వ్స్ను మనం ఎట్లా ఆపరేట్ చేయొచ్చో తెలుసుకుందాం. సో ఇందులో 3 రకాలైనటువంటి ఇన్పుట్స్ ఉంటాయి మనకు. ఒకటి ఆటోమేటిక్ ఆప్షన్ ఉంటుంది, ఒకటి మాన్యువల్ ఆప్షన్ ఉంటుంది, ఒకటి క్లోజర్ ఆప్షన్ ఉంటుంది. మనకు నార్మల్గా ఇప్పుడు మనం కమాండ్ ఇవ్వకముందు, సిస్టమ్కి సాఫ్ట్వేర్కి కమాండ్ ఇవ్వకముందు ఒకవేళ మనం ఆటోమేటిక్గా నడపాలనుకుంటే మొబైల్ నుంచి మనం ఆటోమేటిక్గా దానికి కమాండ్ ఇస్తే ఇక్కడ ఆటోమేటిక్గా మనము ఈ వాల్వ్లోకి వాటర్ వచ్చి ఆటోమేటిక్గా వాల్వ్స్ ఆన్ అయిపోతాయి. ఇంకోటి ఏంటంటే ఒకవేళ మనం మొబైల్ నుంచి కమాండ్ ఇవ్వకున్నా కూడా మనం ఇక్కడ మాన్యువల్గా చేయాలనుకున్నా కూడా ఇక్కడ మాన్యువల్ ఆప్షన్ ఉంటుంది. దీన్ని ఇట్లా రొటేట్ చేస్తే, ఈ పిన్ను రొటేట్ చేస్తే మనం మాన్యువల్గా కూడా ఈ సోలనైడ్ వాల్వ్స్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మనము ఈ వాల్వ్ నుంచి మనము ఎటువంటి ఇరిగేషన్ ఇవ్వదలుచుకోలేదన్నప్పుడు ఇక్కడ క్లోజర్ ఆప్షన్ కూడా ఉంటుంది. క్లోజ్ బటన్ ఒత్తితే, క్లోజ్ బటన్ సైడ్ తిప్పితే ఇది మనకు నార్మల్గా క్లోజ్ అయిపోద్ది. అంటే ఈ వాల్వ్ అనేది వర్క్ అవ్వదు అనమాట. ఇది సోలనైడ్ వాల్వ్స్ గురించి.